Audio Jungle.
Welcome to Sakshitha. నేను ప్రియ. ఈరోజు కరీంనగర్ జిల్లావీణవంక మండల పరిధిలోని రెడ్డిపల్లి గ్రామ సర్పంచ్ పోతుల నరసయ్య కు దళిత బంధు పథకం ద్వారా మంజూరైన యూనిట్ కారును ప్రారంభించిన ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి అనంతరం స్వయంగా కారు నడిపారు. అదే గ్రామంలో నూతనంగా మార్కెట్లోకి వచ్చిన బ్రీజా న్యూ వర్షన్ ప్రారంభించారు. ఈయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ దేశంలో ఎక్కువ లేని విధంగా ఒక తెలంగాణ రాష్ట్రంలో సీఎం కేసీఆర్ దళిత బంధు పథకం అమలు చేయడం జరుగుతుందని అన్నారు. దళిత కుటుంబాల జీవితాల్లో వెలుగు నింపాలని ఈ పథకం ప్రవేశపెట్టడం జరిగిందని, అందరూ ఆర్థికంగా ఎదగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీసీ ముసిపట్ల రేణుకా తిరుపతి రెడ్డి, సింగిల్ విండో అధ్యక్షుడు విజయభాస్కర్ రెడ్డి, మాజీ సింగిల్ విండో చైర్మన్ మాడా సాధవరెడ్డి, సర్పంచ్ పోతుల నర్సయ్య, ఎంపీటీసీ లక్ష్మీ భూమయ్య, నాయకులు మల్లయ్య, సుమన్, శ్రీనివాస్, ప్రశాంత్, కార్యకర్తలు తదితరులున్నారు.
ఓకే.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
ఇలా వాటకే సమాన
మీ బండి ఇన్నే ఇచ్చేసి వెళ్ళిపోండి. మా వాడు కొనేస్తాడు. అరే ఇచ్చే. ఓకే ఓకే కొట్టు. నా రజక భువన
జై కేసీఆర్.
ఎంపీపీ గారు విజయనా నా బట్టలన్నీ గాయ చేసి
ఓకే.
మేము అనుకున్నందుకు వాళ్ళని బాగా పెడతాను, పొద్దున్నే పెడతాం.
నర్సనా బొమ్మనా.
ఒకసారి మీ ఫ్యామిలీ అయితే మంచిగా ఉంటుంది బాగా.
Thank you. మీరు పట్టుకో. ఏ ఆగు. ఆగు. నీకు అప్పుడు కంగ్రాచులేషన్. నీకే పట్టుకో, మీ ఇద్దరికి కంగ్రాచులేషన్.
Just wait.
Okay. మీకు right. Okay.
Thank you. కావాలంటే నీకు ఇచ్చే డెలివరీ ఇప్పుడే.
Okay. Okay. Okay.
దా సంపన్న దా. ఇద్దరు సంబంధాలు రాండి. తిరుపతి రా. మీ సర్పంచ్ చెప్పలే, కొండపాక సర్పంచ్.